అయ్యా, నా కూతురు ఒక దగ్గర, నేను ఒక దగ్గర ఉన్నాము. నాకు కరోనా వైరస్ సోకింది. కోవిడ్-19తో నేను బాధపడుతున్నాను. నా కూతురుని చూసుకోవాలని నాకు అనిపిస్తూ ఉంది. నన్ను నా కూతురుని చూసుకోవడానికి ఎవరూ లేరండి. నాకు చాలా బాధగా ఉంది. పాస్టర్ గారు కొంచెం ప్రార్థించండి. దేవుడు నన్ను స్వస్థపరిచేలాగా, నన్ను దేవుడు మరణంలో నుంచి జీవంలో దాటించేలాగా ప్రార్థించండి. ఒకవేళ నాకేమన్నా అయిపోతే నా బిడ్డను చూసుకునే వాళ్ళు ఎవరు లేరండి. దయచేసి ప్రార్థించండి ప్లీజ్ అండి అని చెప్పి వాయిస్ మెసేజ్ పెట్టింది. అప్పుడు నేను పాస్టరమ్మ ఆ మెసేజ్ విని ప్రార్థన చేస్తూ వచ్చాం. బాగా ప్రార్థన చేశాం. ఎందుకంటే చిన్న బిడ్డ, ఆమె లేకపోతే ఆ బిడ్డ బ్రతుకు ఏమైపోతుందో. దేవా, నిశ్చయంగా నీవు గొప్ప కార్యాలు చేయగలవు, నువ్వు సహాయం చేయనాయనా, ఆ కుమార్తెని సజీవుల్లో ఉంచు, తన బిడ్డ దగ్గరికి వెళ్ళేలాగా సహాయం చేయి అని ప్రార్థనలు చేస్తూ వచ్చాం. ఒక 15 రోజుల తర్వాత ఆ కుమార్తె మళ్ళీ మెసేజ్ పంపించింది, వాయిస్ మెసేజ్. మీరు ప్రార్థన చేసినందుకు వందనాలండి, నేను కోలుకున్నాను, బాగైపోయాను, ఇప్పుడు నా కూతురు దగ్గరికి వచ్చి ఉన్నాను. ఈరోజు నా కూతురు బర్త్డే, నా కూతురు బర్త్డే కొరకు ప్రార్థించండి అని చెప్పింది. ఆ రోజు కన్నీరు కారుస్తూ చెప్పిన మాట ఈరోజు సంతోషంతో చెప్పిన మాట మేము విన్నాం. దేవుడు కన్నీరును సంతోషంగా మార్చగలడు. కన్నీళ్లు కారుస్తున్న ప్రతి ఒక్క జీవితంలో సంతోషాన్ని నింపగలడు ఆయన. దేవుని చేతిలో జీవమరణములున్నాయి. దేవుని చేతిలో మన కాలగతులున్నాయి, మన జీవితం ఉంది. ఎంతోమంది ప్రజలు భూమి మీద లేకుండా వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఈ కుమార్తె జీవితంలో కన్నీరు కార్చి ప్రార్థన చేసిన ప్రార్థన బట్టి సజీవులో దేవుడు ఉంచాడు.